అలాగే మరొకసారి నిజంగా ఇంత గొప్ప కార్యక్రమం, ఇంత మంచి ప్రేక్షకుల్ని, ఇన్ని వేల మందికి భోజనం ఏర్పాట్లు చేస్తూ ఆ భగవాన్ శ్రీ సత్యషిరిడి సాయిబాబా మందిరం 18వ వార్షికోత్సవాన్ని నిర్విరామంగా, నిరంతరాయంగా, అద్భుతంగా నడిపిస్తున్న పెద్దలు ఆలయ కమిటీ చైర్మన్ పాతూరు నాగభూషణం గారికి మరొకసారి నిజంగా మా ఆర్టిస్టులు అందరి తరఫున, ఎందుకంటే వారు కళా పోషకులు కాబట్టి మా అందరిని ఇక్కడికి తీసుకొచ్చి మీ ముందు ఉంచడం జరిగింది. మా డ్రీమ్స్ ఈవెంట్స్ ద్వారా మీ అందరిని ఇలా కలుసుకున్నందుకు సంతోషిస్తూ అన్న మన మెగాస్టార్ గారి వాయిస్ అలాగే బాలయ్య బాబు గారి వాయిస్ రెండు చెప్పబోతున్నాను. ముందుగా మెగాస్టార్ గారు. రావాలని కోరుకునే మనిషి వచ్చినప్పుడు ఆనందించాలే కానీ ఆశ్చర్యపోతారే. రానుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి పోయాడు కాషాయం మనిషి అని అనుకున్నారా? లేక వారాసులో బ్రతుకుతున్నాడు తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఇంద్రసేనారెడ్డి చిరంజీవి గారు. అలాగే జై బాలయ్య. సో బాలయ్య బాబు అభిమానులందరి కోసం బాలయ్య బాబు డైలాగ్స్ ఎన్నో ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి రెండు మీకు వినిపించబోతున్నాను. లోటు జింక ముందు ఓదు, సింహం ముందు కాదు. నువ్వు భయపెడితే భయపెట్టాను ఓటర్ని అనుకున్నావారా? చూడర్ని కాల్చి పడేస్తా. సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను. సో ఇలా బాలకృష్ణ గారు. ఇక మన బాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చి మన స్టేజ్ మీద మాట్లాడితే అప్పుడు ఎలా మాట్లాడతారు? బాలకృష్ణ గారు మన వేదిక మీద మాట్లాడే విధానం ఎలా ఉంటుంది? సప్తేశ్వరద మారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ పెద్దలు పాతూరు నాగభూషణం గారు తలపెట్టిన ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అందరూ ముందుకు తీసుకెళ్లాలని ఆ బాబా ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మీ బాలయ్య. Thank you. కానీ సౌండ్ తక్కువగా ఉంది. ఈ విషయంలో జోక్ చెప్తా. నేను చదువుకునేప్పుడు ఒక అంకుల్ ఉండేవాడు మా కాలేజ్ దగ్గర. ఎప్పుడు ఎవరితో మాట్లాడ్డాను, చాలా సీరియస్గా ఉండేవాడు. సడన్ గా ఒకరోజు టీవీలో నా ప్రోగ్రామ్ చూసి నన్ను పొగిడాడు. అప్పుడు నేను చెప్పాను, అంకుల్ నన్ను ఒక్కడనే పొగడ్డం కాదు, ఎవరైనా ఏ చిన్న పని బాగా చేసినా పొగడండి అన్న. ఆ క్షణం నుంచి ఆయన కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని పొగట మొదలు పెట్టేశాడు. ఏ రేంజ్ లో మొదలు పెట్టాడంటే, ఆఫీస్కి వెళ్దామని బస్సు ఎక్కాడు, కండక్టర్ పిలిచి పొగుడుతున్నాడు. అబ్బబ్బబ్బబ్బబ్బ భలే కొడుతున్నారు సార్ టికెట్లు మీరు, మామూలుగా లేదుగా. ఇలా మొదలైంది. సాయంత్రం ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ ఆవిడ అన్నం పెట్టింది, పొగుడుతున్నాడు. అబ్బా ఎంత తెల్లగా ఉండేవో తెలుసా అన్నం నువ్వు, నేను పుట్టాక తెల్లగున్న అన్నం ఎప్పుడు చూడలేదు. పప్పు వేసింది ఆవిడ. అబ్బబ్బబ్బబ్బబ్బా పప్పు అయితే నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతుంది, నిన్ను పొగడ్డానికి మాటలేమి లేవు. ఆవిడ రియాక్షన్ చూడండి. సచ్చినోడా, మన పెళ్ళి 10 ఏళ్ళు అయింది, ఇప్పుడు పొగడలేదు, ఈ రోజు నా కొంట్లో వాళ్ళిద్దరు ఎదురింటి ఆవిడ వండిస్తే పొగడతావా? కాబట్టి పొగట్టడానికైనా మొహాట పడచ్చు, కానీ చప్పట్లు కొట్టడానికి అస్సలు మొహాట పడక్కర్లేదు. ఇలా జయప్రకాష్ రెడ్డి గారు నచ్చితే నవ్వులతో పాటు చప్పట్లు కూడా కొట్టచ్చు. చప్పట్లు కొట్టడానికి ఖాళీ లేకుండా విసురుకుంటున్నారు, అర్థమవుతుంది. విసురుకుంటున్నా విసుక్కోకుండా మధ్య మధ్యలో చప్పట్లు కొట్టండి, నేను సంతోషిస్తా.
ఏమి అరుంధతి ఊరికే గబ్బు పడిచానవే, లోపలంతా గబ్బు గబ్బుగా ఉండదమ్మి, నువ్వు పక్క తిరిగి వండుకున్నానేమో, తుంటంతా నచ్చింది, ఒక్క పాలొచ్చి తలుపు తీసుకుని పో, బయటకు వచ్చి గాలి పీల్చుకుంటాము. నువ్వు నన్నేం చేయలేవురా. అయితే ఇది చేసేది ఏడే పండుకోరా గబ్బుదానా. మన guntur జిల్లా నుంచి వెళ్ళిన ఒక మంచి సినిమా నటులు పోసాని గారు, వారైతే ఎలా చేస్తారు? అరుంధతి నా బంగారు రాజా, ఏంటి నీకు పెళ్ళా? అంటే నేను పెట్టిన పెట్టి నువ్వు పెళ్లి చేసుకుంటావా రాజా? నాకు లోపల గాలి కూడా రావట్లా, ఫ్యాన్ ఎవరు మీ డాడీ వచ్చి పెడతారా? ఒకసారి తలుపుది బయటకు వస్తా, ఏసీలో కూర్చుంటా, మళ్ళీ వచ్చి పడుకుంటా. ఉంటా Raja, thank you Raja, love you Raja. ఇలా పోసాని గారు ఇదే క్యారెక్టర్ని ఈయన పేరు చెప్తే గుర్తుపట్టని వాయిస్ చెప్పాను.
అయితే ఓకే.
కొండవలస లక్ష్మణరావు గారు, చాలా కొద్ది మందికి మాత్రం ఆయన పేరు తెలుసు, చాలా మంచి నటులు. ఆయన ఈ అరుంధతి విలన్ క్యారెక్టర్ చేస్తే అలా చేస్తారు.
వచ్చే అరుంధతి, ఏంటి నీకు బుద్ధుందా? ఆ బుద్ధుందా అని అడుగుతున్నానే. ఒకటి కాదు రెండు కాదు, 80 ఏళ్ళు లోపల పెడితే ఎవడన్నా బతుకుతాడు ఏంటి? లోపల గాలి కూడా రావట్లేదు, గిల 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 కొట్టేసుకుంటున్నాను. ఒక్కసారి వచ్చి తలుపు తీసుకు బయటకు వచ్చి గాలి పీల్చుకుంటాను. నువ్వు నన్నేం చేయలేవురా. అయితే ఓకే. ఏంటి అలా చేస్తాను రే, క్లాస్ కొట్టరేటి.
comedy. అలాగే మరొక మంచి తెలుగు కమేడియన్ వేణుమాధవ్ గారు, ఆయన వాయిస్ కూడా, ఆయన్ని చాలా సినిమాలు మనం చూసాం, ఆయన వాయిస్ కూడా చాలా తక్కువ మంది ఇమిటేట్ చేస్తూ ఉంటారు. వేణుమాధవ్ గారు నల్లబాలు క్యారెక్టర్.
అరే ఏం రో సూర్యునికి పొరం లెక్కున్నావు, అన్నమే చేస్తావు. మన ఎవరు తెలుసా? నల్లబాలు నల్ల తాసు లెక్క నాయకి చంపేస్తా. నేను తొడగొడితే మెరుపులు వస్తాయి తెలుసా? నేను పోతా అన్నా, thank you అన్నా, లవ్ you అన్నా. అందరు సపోర్ట్ కొట్టరు ఒకసారి. Thank you, love you.
అందులో ఒక విచిత్రమైన భాష ఉంటుంది, కిలికి భాష అని. దానికి అర్థం ఏంటో సినిమాలో రాజమౌళి గారు చూపించలేదు. నేను దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, తర్జుమా చేశాను. ముందు ఒరిజినల్ డైలాగ్ చెప్పి తర్వాత తెలుగులో అర్థం చెప్తా. నింద దోద్రస్తల్ని అర్థబుస్క్రా క్రీకిలంబోములా. ఏమన్నా అర్థమైందా? అర్థం కాలేదు కాబట్టి హిట్ అయింది, లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు దీనికి తెలుగులో అర్థం చెప్తాను వినండి. నింద నిన్ను, దోద్రస్తల్ని దోసకాయ పచ్చడి తెమ్మంటే, అర్థబూజ్ బూజు పట్టిన ఆవకాయ పచ్చడి చేస్తావా, క్రాక్రీక్లంబొమ్లా కళ్ళు ఏమైనా నెత్తికెక్కినాయా, మోజుకు మంట పుడుతుందిరా, లోకువే ఒక లోటాలో నీళ్ళు నీకు దండం పెడతా. ఇలా దీన్ని నేను సరదాగా ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఈ వరుసలో ఉన్నవాళ్ళు మాత్రం మంచిగా చప్పట్లు కొడుతున్నారండి. ఇటువైపు మాత్రం బాగా ఎసురుకుంటున్నారు, ఎండ దగ్గరకు ఉన్నట్టుంది వీళ్ళకి. అలాగే బాహుబలి విలన్ వాయిస్ విన్నాం, మరి హీరో వాయిస్ వద్దా?